Bandi Sanjay sir పెద్ద షాకింగ్ న్యూస్ చెప్పిండు. షాకింగ్ అంటే మామూలు షాకింగ్ కాదు, రాష్ట్రంలో వలసల గురించి వింటే మీరు కూడా షాక్ అవుతారు. అది కూడా KCR గురించే. ఏ టెన్షన్ పెట్టకు పిల్ల, చెప్పేందో అంటారా? అయితే మీరే చూడుండ్రి. వామ్మో వామ్మో, ఎమ్మెల్యేలంతా కారు దిగి కాంగ్రెస్ పార్టీలకు పోతుంటే వాళ్ళే తీసుకుపోతున్నారు అనుకున్నాం. కాకపోతే KCR సారే పంపుతున్నాడట వాళ్ళను. అయినా అట్లెందుకు పంపుతాడు సారు? ఎవరన్నా వాళ్ళ పార్టీ బలంగా ఉండాలనుకుంటారు గాని పక్క పార్టీ బలపడాలని అనుకోరు కదా. మీరేంది ఇట్లా మాట్లాడతారు?
ఇలా కాంగ్రెస్ పార్టీకి శాసనసభ్యులు పోతున్నారంటే కేసీఆరే ఇలా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీకి పంపుతున్నాడు. ఈ తెలంగాణ రాష్ట్రంలో అయితే బీఆర్ఎస్ పార్టీ ఉండాలి, లేకుంటే కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఉండాలి. భారతీయ జనతా పార్టీ కనుక తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే మనకు పుట్టగతులు ఉండవు. ఈ అనేక సంవత్సరాలు అనేక పర్యాలు భారతీయ జనతా పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుంది, మా అవినీతి బండారం బయట పెడతారన్నటువంటి భయంతో ఈ రెండు పార్టీలు ఒకటే డ్రామాలు ఆడుతూ ఇలా తెలంగాణ ప్రజలను ఇలా అయోమయానికి గురి చేస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.
ఆహా, ఆ ఎమ్మెల్యేలందరూ కాంగ్రెస్లకు పోకుండా ఉంటే మీ పార్టీలకు వచ్చేటోళ్ళు, అప్పుడు బీజేపీ బలపడేది. అట్లా బలపడితే ఫైట్ కాంగ్రెస్ బీజేపీల నడమనే ఉండేది. అప్పుడు బీఆర్ఎస్ ఖతం అయిపోతుందని KCR భయపడి ఆయనే కాంగ్రెస్లకు పంపిస్తున్నాడు వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలను అని అంటారు బండి సారు. మరి నిజంగానే బండి సార్ అన్నది రైటో లేదంటే వాళ్ళంతట వాళ్ళే పోతున్నారో అంతా భగవంతునికే తెలవాలే.
ఈ దేశంలో పేదల బతుకులు బాగుపడాలంటే ఇలా నరేంద్ర మోడీ గారే దేశ ప్రధానిగా ఉండాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలు విశ్వసించారు కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిగా చూడాలని చెప్పి ఏకైక లక్ష్యంతో మా ఓటు బీజేపీకి పార్లమెంట్ సభ్యులకి వేస్తే వాళ్ళు పోయి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడంలో వారు ఓటేస్తారని ఒక నమ్మకంతో మాకు ఓట్లేసి గెలిపించారు. ఇవాళ 8 మంది పార్లమెంట్ సభ్యులు గెలిపించారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం గురించి పార్లమెంట్లో చర్చ జరుగుతున్నది. ఏ ఎంపీని కలిసినా కూడా, ఏ మంత్రిని కలిసినా కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ఏర్పడేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ఎలాంటి అనుమానాలు లేదని చెప్పి ఇవాళ దేశంలో జాతీయ నాయకత్వానికి ఒక విశ్వాసం ఏర్పడింది.